रामराव महाराज की, लीलामाई अड़ी की,
జై సేవాలాల్, జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
सद्गुरु सेवालाल महाराज की, सद्गुरु श्री सेवालाल महाराज की, तपस्वी श्री रामराव महाराज की।
ज्वालामुखी जगदम्बा देवी की, सद्गुरु सेवालाल महाराज की, संत तपेश्वरी रामाराव महाराज की।
జై సేవాలాల్. ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలో ఆ మన బంజారాలు మేమంటూ ఇక్కడ ఉన్నాం, నివసిస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా నివసిస్తున్నాం. మా సేవాలాల్ జ- జయంతి జ- జరుపుకోవడానికి మాకు తగిన ఒక ప్లేస్ అంటూ లేదు. గత ప్రభుత్వాలకు కూడా ఎన్నో అప్లికేషన్ పెట్టాము, ఇప్పటి వరకు ఎవరు స్పందించలేకపోయారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ అన్న ఆధ్వర్యంలో అన్న మాకు ఇంత స్థలం ఇచ్చి మాకు ఒక మా మందిరానికి కానీ మందిరం నిర్మించుకోవడానికి, మా భవనం నిర్మించుకోవడానికి ఇంత స్థలం కేటాయిస్తారని కోరుకుంటున్నాము. గత పాలకులందరికీ అప్లికేషన్లు ఇచ్చాము, అన్ని తుంగలో దొక్కేశారు. ఇప్పుడైనా కానీ కనీసం మమ్మల్ని గుర్తిస్తారని ఈ విషయంని మమ్మల్ని ఇక్కడ ఉన్నామని చెప్పేసి కొంచెం గుర్తించి వీళ్ళకు మేము ఇక్కడ నివసిస్తున్నందుకు మాకు ఇక్కడ టెంపుల్ కానీ ఒక మా బంజారా భవనం కానీ నిర్మించడానికి ఇంత స్థలాన్ని కేటాయించాలని మేము ఆర్మూర్ బంజారా తండా తరఫున కోరుకుంటున్నాము. జై సేవాలాల్.
జై సేవాలాల్, జై భవానీ.
జై భవానీ.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద మా కులదైవం యావత్ భారతదేశం ఆరాధంగా పూజించే సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఆర్మూర్ నడి ఒడ్డులో ఈ చౌరస్తాలో ఎందుకు జరుపుకుంటున్నామంటే, మేము లంబాడాలము ఇక్కడ కొన్ని సంవత్సరాల తరబడి స్థిర నివాసాలు ఏర్పరచుకొని వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా పట్టణంలో జీవిస్తున్నాము. సంవత్సరాల తరబడి తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా మేము ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాం. మమ్మల్ని గుర్తించండి, మేము ఇక్కడ ఉంటున్నాము, మాకు కూడా ఇక్కడ ఓటు హక్కు ఉంది. మేము మా వంద సార్లు మేము అప్లికేషన్స్ పెట్టుకుంటున్నాము, కానీ అది ఎక్కడ కూడా దృష్టికి పోవట్లేదు ప్రభుత్వానికి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే మేము అరి మోజ పెట్టుకుంటున్నాము. మాకు సేవాలాల్ జయంతి జరుపుకోవడానికి ఒక చిన్న స్థలాన్ని చూపిస్తే మేము అక్కడ మా లంబాడీలు అందరం కలిసి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడానికి మాకు ఆస్కారం ఉంటుంది. దానికోసమే మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఉన్న ప్ర ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి మేము లేఖలు పెడుతూనే ఉన్నాం, కానీ దాని ఊసు లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి బంజారాలు అన్ని పట్టణ ప్రాంతాల్లో నివాసం చేస్తున్నారు, స్థిర నివాసాలు ఉన్నాయి, ఓటు హక్కు ఉంది, ఉద్యోగరీత్యా వ్యాపారం రీత్యా వారి వారి కుల కుల వృత్తులను బట్టి వాళ్ళు జీవిస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఉన్నా, పట్టణంలో ఉన్నా, పల్లె ప్రాంతాల్లో ఉన్నా ప్రత్యేకంగా బంజారాలను వారి యొక్క సేవాలాల్ మహారాజ్ జయంతి చేసుకోవడానికి ఒక మందిరము, దానికంటూ ఒక చిన్న ప్లేస్ కేటాయిస్తే మేము అక్కడ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఎక్కడ పడితే అక్కడ చేసే జయంతి కాదు, ఎందుకంటే దైవ కార్యం కాబట్టి ఇక్కడ రోడ్ల మీద ఎక్కడో ప్లేస్ దొరికితే అక్కడ చేసుకుంటున్నాము. ఇది చాలా బాధగా ఉంది మాకు. కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం ప్లేస్ ఎక్కడైనా కేటాయిస్తే మేము అక్కడ ఈ సేవాలాల్ జయంతి జరుపుకుంటాం. అలాగే మాకు ప్లేస్ ఇస్తే ఆ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత కూడా తెలుపుకుంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే యావత్ భారతదేశం మొత్తం కూడా బంజారాలు ఈ యొక్క ఫిబ్రవరి పదిహేనో తేదీని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఇండియా మొత్తం కూడా ఎక్కడెక్కడో మేము చేస్తున్నాం. క్యాలెండర్లో కూడా ఇది వచ్చేటట్లుగా చేస్తే బాగుంటుంది. అందరూ ఉద్యోగులు, పిల్లలు అందరూ కూడా దీన్ని ఆనందంగా చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
బాయ్.